రామ్ అనే యువ ఉద్యోగి తన సహచరులతో మాట్లాడటాన్ని తరచుగా నివారించేది. ఇంట్లో రామ్ గ్రహించేదు నోటి దుర్వాసన తన ఆత్మవిశ్వాసాన్ని మరియు రోజువారీ జీవితాన్ని ప్రభావితం చేస్తోందని. సహాయం కోసం రామ్ డాక్టర్ రోజాగారిని కలసి తన సమస్యను వివరించాడు. నోటి దుర్వాసన వల్ల నాకు చాలా అసౌకర్యంగా ఉంటుంది. ఆఫీసులో స్వేచ్ఛగా మాట్లాడలేకపోతున్నాను అని చెప్పాడు. డాక్టర్ రోజాగారు నోటి దుర్వాసనకు కారణమయ్యే అవకాశాలను జాగ్రత్తగా వివరించి తగిన చికిత్స విధానాన్ని సూచించారు. డాక్టర్ రోజాగారు నోటి దుర్వాసనకు గల సంభావ్య కారణాలను జాగ్రత్తగా వివరించి సరైన చికిత్స ప్రణాళికను సూచించారు. రామ్ సమగ్రంగా నోటి శుభ్రత మరియు డెంటల్ స్కేలింగ్ ప్రక్రియను పొందాడు. కొద్ది రోజుల తర్వాత రామ్ తనను తాజాగా, ఆత్మవిశ్వాసంతో నిండినవాడు మరియు నోటి దుర్వాసన నుంచి విముక్తిగా అనిపించాడు. ఇప్పుడు రామ్ తన సహచరులతో ఆత్మవిశ్వాసంగా మాట్లాడతాడు, అతని చిరునవ్వుతో ఆనందంగా ఉంటున్న.